నవ్వు, కోపం, ఆనందం అన్ని మన ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ లో కనబడుతూ ఉంటాయి. అలాంటప్పుడు సడన్ గా మన ముఖంలో ఒక పక్క భాగము వంకరపోవడము, కంట్లో నీరు కారడం మొదలైతే దీనినే బెల్స్ పాల్సీ లేదా ముఖ పక్షవాతం అంటారు. బెల్స్ పాల్సీ అనేది మెదడు నుంచి ముఖానికి సప్లై చేసే సెవెంత్ క్రేనియల్ నరము వాపు లేదా ఒత్తిడికి గురి అయినప్పుడు వస్తుంది. ముఖంలో ఒక పక్క భాగము వీక్నెస్ అవ్వడము లేదా చచ్చుబడిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు నవ్వినప్పుడు లేదా మాట్లాడినప్పుడు ముఖం ఒక పక్కకు లాగేస్తున్నట్టు కనిపిస్తుంది. ఎఫెక్ట్ అయిన సైడ్ కన్ను సరిగ్గా క్లోజ్ అవ్వకపోవడము, కంటిన్యూగా కంటిన్యూలు కారిపోతూ ఉండడం జరుగుతుంది. ఇందులో నోటి గ్రిప్ కోల్పోవడం వల్ల నీరు తాగేటప్పుడు నోటి నుంచి నీళ్లు ఒక సైడ్ జారిపోతూ ఉంటుంది. నాలుక ఎఫెక్ట్ అయిన భాగము రుచి తెలియకపోవడము జరుగుతుంది. ముఖం ఎఫెక్ట్ అయిన సైడ్ చెవి వెనుక భాగంలో నొప్పి వస్తూ ఉంటుంది. నరం వాపు తగ్గడానికి మీ డాక్టర్ గారు ఓరల్ లేదా ఐవి కార్టికోస్టిరాయిడ్స్ ప్రిస్క్రైబ్ చేస్తారు. బెల్స్ పాల్సీ వచ్చినప్పుడు ఫేషియల్ మజిల్స్ కి ఫిజియోథెరపీ చేయించడము చాలా ముఖ్యమైనది. ఇందులో ఫేషియల్ మసాజెస్, ఫేషియల్ మజిల్స్ కి ఎలక్ట్రికల్ స్టిమ్యులేషన్ చేయడం జరుగుతుంది. ఇంటి దగ్గర కూడా మీరు ఫేషియల్ మజిల్స్ కి డాక్టర్ చెప్పిన ప్రకారము మసాజెస్ చేసుకోవాల్సి వస్తుంది. బెల్స్ పాల్సీని సమయానికి గుర్తించి చికిత్స ప్రారంభిస్తే అది పూర్తిగా కోలుకునే అవకాశాలు ఉంటాయి.